Hi hello friends, welcome back to Dolu Bolu happy home channel. అయితే ఈరోజు దివాళీ కదా. దివాళీ అంటే మనం ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అండ్ మనం క్రాకర్స్ పేలుస్తాం కాబట్టి మేము ఇప్పుడు క్రాకర్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. వెళ్ళి వచ్చాక ఏమేమి క్రాకర్స్ తీసుకున్నాము అండ్ ఇంటికి లైటింగ్ ఎలా వేసాము మొత్తం వెళ్ళి వచ్చేసాము.
ఫ్రెండ్స్, మేము చూపిస్తాను,
ఇప్పుడు లైటింగ్ చూపిస్తాను నేను.
కాకపోతే చూసేయండి.
అంతా క్యాప్చర్ కావట్లేదు, కాకపోతే నేను ఎలా ఎలా తీసుకెళ్ళాను వైర్ చూపిస్తాను. ఈ చెట్టుకు మనీ ప్లాంట్ మొత్తం అయితే చుట్టేశాను. ఇక్కడ నుంచి ఇలా తీగ మీద నుంచి తీగ మీద నుంచి తీసుకెళ్ళి ఇక్కడ వచ్చేసి పవర్ సప్లై ఇచ్చాను. చూడండి, ఇక్కడ పవర్ సప్లై ఇచ్చేసి ఇది వచ్చేసి తమలపాకు చెట్టుకు మొత్తం చుట్టేసి ఇక్కడ బంతి పూలు కట్టాము. బంతి పూలు కట్టేసి మొత్తం అవిటి కూడా కొంచెం చం చం కం చం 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 అనేసి లైట్లు వేసేసి ఇక్కడ మిగిలిపోయిన లైట్ మొత్తం ఇలా ఫెన్సింగ్ వేసాము. నైట్ వ్యూ మొత్తం చూపిస్తాను. అండ్ అక్కడ మిగిలిన లైట్ ఇక్కడ చెట్టుకి వేసాను. ఓకే, నైట్ పూట మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంట్లో వెళ్ళేసి ఇంట్లో పూజ చేసింది మమ్మీ అయితే మొత్తం చాలా మంచిగా దేవుని పట్టాలంతా పెట్టేసి పువ్వులు పెట్టేసి చామంతి పూలు గులాబీ పూలు పెట్టేసి పైన అంతా బంతి పూలు అండ్ మామిడి తోరణాలు పెడుతుంది.
సరే కదా ఫ్రెండ్స్, మమ్మీ.
ఇప్పుడే జస్ట్ నా 2 minutes కింద ఫినిష్ అయింది పూజ అనేది. సో నైట్ వ్యూ, నైట్ కూడా పూజ చేసేసి తర్వాత క్రాకర్స్ పేలుస్తాం. క్రాకర్స్ అయితే ఏమేమి తెచ్చుకున్నాం, క్రాకర్స్ తెచ్చానని చెప్పాను.
ఫ్రెండ్స్, చూపిస్తాను ఇప్పుడు.
ఇవే మేము తెచ్చుకున్న క్రాకర్స్, చాలా తక్కువ తెచ్చుకున్నాం ఈసారి. మా తమ్ముడు మిర్చి బాంబులు ఎండబెట్టుకుంటున్నాడు. అండ్ ఈ లక్ష్మీ బాంబ్స్ ఇవి చిన్న చిన్నవి తెచ్చుకున్నాం ఈసారి. లేకపోతే నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా తెచ్చుకుంటాం క్రాకర్స్, కానీ ఈసారి చాలా తక్కువ తెచ్చుకున్నాము. ఇవి ఎండలో ఎండబెట్టడం వల్ల చాలా గట్టిగా సౌండ్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే మాయిశ్చర్ ఫామ్ అయ్యి అవి కొంచెం లూజ్ అయిపోతాయి కదా. అంటే లోపల మన బారూద్ అంటారు కదా, బారూద్ అనేది పచ్చిగా ఉండేసరికి అవి పేలవు ఎక్కువ, అందుకే ఎండలో ఎండబెట్టాము. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మా క్రాకర్స్ అండ్ మా ఇంటి పూజ. నైట్ వ్యూ కూడా చూపిస్తాను, నైట్ వ్యూ లైట్స్ ఎలా ఉంటాయో అండ్ నైట్ పూజ ఎలా చేస్తాము అండ్ మేము క్రాకర్స్ ఎలా పేర్చుకుంటామో అంతా మొత్తం వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను. సో తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కమెంట్ చేయండి అండ్ మీకు వీలైనంత వరకు షేర్ చేయండి.
పూట నేను మా ఇంటిలో లైటింగ్ చూపిస్తాను కదా, అయితే సాయంత్రం పూట మేము ఇలా ముగ్గేసాము. ఇప్పుడు లైటింగ్ చూపిస్తా మనీ ప్లాంట్కి. ఓకే, ఫోకస్ ఫోకస్. ఓకే, ఇలా చెట్టుకు వచ్చింది ఇక్కడ నుంచి మొత్తం. ఓకే, ఇప్పుడు కొంచెం దూరం నుంచి లుక్ ఎలా కొడుతుందో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింద మనదే ఇల్లు ఎలా ఉందో దూరం నుంచి అయితే సూపర్ కొడుతుంది లైటింగ్.
వందనేనా? మమ్మీ నీకు ఇయ్యలేడు మమ్మీ. ఓ లెక్క పెడుతుండు నీకు. 4 5. అమ్మా 2000 వచ్చినాయి మమ్మీ.
యాక్చువల్లీ ఇవి నా డబ్బులే, నా డబ్బులు నాకు రిటర్న్ చేస్తున్నారనమాట, అంతే కాదా?
డాడీ నీ డబ్బులు ఇచ్చేటి అలాగే ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పటివరకు పూజ వీడియో, ఇప్పుడు క్రాకర్స్ పేలవబోతున్నాను. నేను మా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళాను. సో మేము ఎవ్రీ టైం చేద్దాం అనుకుంటాం ఇలా, కానీ కాదు, ఈసారి చేసినాము. ఎట్లా ట్రై చేసినాము. ఓకే, మా ఎస్టేట్ అంతా తిరిగేసి కొంచెం చిల్లి చేసి ఎంజాయ్ చేద్దాం దీపావళి అనేసి ట్రై చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ కొట్టండి, కానీ ఇలా మాత్రం ఎవరు ట్రై చేయకండి ఇంటి దగ్గర, ఎందుకంటే నాకు ఇంటికి వచ్చినాక ఫుల్ తిట్లు పడ్డాయి, మీకు తిట్లు పడద్దు అనేసి చెప్తున్నా. ఓకేనా? సో వీడియో చూసే
ఏ ఆగా.
ఆ చూస్తే వదిలే, లైట్ తీసుకో. చలో. దొరికిందా? అరే యూట్యూబ్లో పెట్టాలి రే, షార్ట్ మంచిగా కొట్టు.
కొట్టేటోడు మనం ఉండే కదా ఇద్దరు.
పైన.
3 2.
ముగ్గురు ఏడురా భయ్.
పండ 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 పగిలిపో. పంజ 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 పంజ.
అబ్బా.